In this video we are going to talk about modals. Yes friends, modals గురించి మాట్లాడుకుందాం. మోడల్స్లో మనకు వచ్చేసి might, may, could, would, must వీటి గురించి మాట్లాడుకుందాం. మిగతా వాటి గురించి కూడా, అంటే మోడల్స్ అంటే చాలా ఉంటాయి, should, can, will ఇవన్నీ చాలా ఉంటాయి. So we have many modals in English grammar, but we are going to talk about only these modals. ఈ మోడల్స్ అనేది ఎలా యూజ్ అవుతాయి అంటే స్టేట్ ఆఫ్ బీయింగ్లో, స్టేట్ ఆఫ్ పొజిషన్లో, స్టేట్ ఆఫ్ యాక్షన్లో ఎలా యూజ్ అవుతాయో మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. చూడండి గైస్, ఫస్ట్ నేను చెప్పాను సందర్భాలు. Language is nothing but situation. Situations depends on what? Situations depends on time. ఓకేనా? Present time, past time, future time. So ఇప్పుడు మనం ప్రెజెంట్ టైంలో అంటే సింపుల్ ప్రెజెంట్లో అంటే ప్రెజెంట్ ఇండెఫినెట్లో might, may, could, would, must అనేది ఎలా యూజ్ చేస్తాము, అది ఈ సందర్భాల్లో state of being, state of position, state of action సందర్భాల్లో ఎలా యూజ్ చేస్తామనే దాంట్లో మనం ఈ వీడియో తెలుసుకోబోతున్నాం. ఓకేనా guys? Without wasting our time let's get started friends. Present ఇండెఫినెట్లో first of all మనం ఒక స్ట్రక్చర్ రాసుకుందాం. ఏం రాసుకుందాం అంటే ఒక సబ్జెక్ట్ వస్తుంది, సో దాని తర్వాత ఒక మోడల్ వస్తుంది, దాని తర్వాత మోడల్స్ ఎప్పుడు బేస్ ఫామ్ తీసుకుంటాయి. అంటే సో వర్బ్ యొక్క బేస్ ఫామ్ తీసుకుంటాయి. ఇప్పుడు స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించి మాట్లాడుతాం, బీ ఫామ్స్ గురించి మాట్లాడుతాం కాబట్టి బీ ఫామ్ యొక్క బేస్ ఫామ్ ఏంటి అంటే బీ, అందుకని బీ వచ్చింది. ఓకేనా గైస్? దాని తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది. సో ఆబ్జెక్ట్ ప్లేస్లో నౌన్ పెడతాం, నౌన్ ఫ్రేజ్ పెడతాం, యాడ్జెక్టివ్ పెడతాం, యాడ్ వర్బ్ పెడతాం, ప్రిపోజిషనల్ ఫ్రేజ్ పెడతాం. సో ఇక్కడ ఒకటి పెడతాం. బట్ ఇంకా ఎక్స్టెంట్కి వెళ్ళినప్పుడు ఇంకేం వస్తాయి ఆబ్జెక్ట్ ప్లేస్లో అనేది నేను తర్వాత చెప్తాను. సో చూడండి స్టేట్ ఆఫ్ బీయింగ్లో, సో ఇది స్ట్రక్చర్. ఓకేనా? అదేవిధంగా స్టేట్ ఆఫ్ పొజిషన్లో స్ట్రక్చర్ ఏంటంటే సబ్జెక్ట్ వస్తుంది, దాని తర్వాత ఒక మోడల్ వస్తుంది, దాని తర్వాత ఏంటి అంటే ఇప్పుడు మనం మోడల్ ఎప్పుడు కూడా వర్బ్ యొక్క బేస్ ఫామ్ తీసుకునేది. ఇప్పుడు మనం పొజిషన్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి అంటే have forms అంటే హ్యావ్కి బేస్ ఫామ్ హ్యావే కదా, బేస్ ఫామ్ హ్యావే కదా. దాని తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది, ఆబ్జెక్ట్ ప్లేస్లో ఒక నౌన్ వస్తుంది, నౌన్ ఫ్రేజ్ వస్తుంది.
అంతే, ఇవి రెండే వస్తాయి ఆబ్జెక్ట్ ప్లేస్లో. ఓకేనా గైస్? ఇప్పుడు స్టేట్ ఆఫ్ యాక్షన్ మాట్లాడు. సబ్జెక్ట్ వస్తుంది, ఒక మోడల్ వస్తుంది. సో దాని తర్వాత మీకు చెప్పాను, నేను ఇప్పుడు చెప్పాను, వర్బ్ బేస్ ఫామ్ వస్తుంది. ఆ వర్బ్ యొక్క బేస్ ఫామ్, ఏ వర్బ్ గురించి అయితే మీరు మాట్లాడతారో ఆ వర్బ్ యొక్క బేస్ ఫామ్ వస్తుంది. తర్వాత ఆబ్జెక్ట్ వస్తుంది, ఆబ్జెక్ట్ వస్తుంది. సో ఆబ్జెక్ట్ ప్లేస్లో ఎనీథింగ్ could come, ఏదైనా రావచ్చు. ఓకేనా? ఇప్పుడు చూడండి. సో మైట్ అనేది వీళ్ళు ఏంటంటే పాసిబిలిటీని చూపిస్తుంది ఎక్కువగా, అంటే గెస్సింగ్ని చూపిస్తుంది. ఇలా జరగవచ్చు, ఇలా జరగకపోవచ్చు, ఇలాంటివి ఉన్నాయి కదా. సో ఎక్కువగా పాసిబిలిటీని చూపిస్తుంది, అంటే గెస్సింగ్ని చూపిస్తుంది. మైట్, మే, could, would అనేది పాసిబిలిటీస్ని చూపిస్తాయి, అంటే గెస్సింగ్ని చూపిస్తాయి. సో ఇవన్నీ గెస్సింగ్లోకి వెళ్తాయి. ఓకేనా? అంటే రియాలిటీ కాదు. రియాలిటీ అయితే రియాలిటీ మనం మాట్లాడుకున్నాం కదా ఫస్ట్ చార్ట్, నేను ఒక వీడియో చేశాను, ఫస్ట్ వీడియో, దాంట్లో ఒక ఫస్ట్ చార్ట్ వేసాను. ఆ చార్ట్లో మీకు మొత్తం చెప్పాను. అది రియాలిటీలోకి వెళ్తుంది. మనకి రియాలిటీ తెలియనప్పుడు, when we don't know the reality, that time we start imagining చేయడం మొదలు పెడతాం, అంటే గెస్ చేయడం మొదలు పెడతాం. ఇది మొత్తం ఇమాజినేషన్లోకి వెళ్తుంది. ఓకేనా? సో ఫస్ట్ సింపుల్ ప్రెజెంట్లో మైట్ గురించి మాట్లాడుకుందాం. ఏమంటానంటే ఆమె ఆఫీస్లో ఉండవచ్చు అని చెప్తా. ఆమె ఆఫీస్లో ఉండవచ్చు. She might be in the office. She might be in the office అయింది కదా. She might be in the office. So ఆమె దగ్గర ఒక కారు ఉండవచ్చు, అంటే నాకు తెలీదు, ఆమె దగ్గర ఉందనుకోండి, she has a car అని చెప్పేస్తాను. When I don't know the reality, that time I start imagining చేయడం మొదలు పెడతాను. అప్పుడు ఏమంటాను, ఆమె దగ్గర ఉండవచ్చండి అంటాను. She might have a car. ఓకేనా? She might have a car. ఆమె పార్టీకి వెళ్ళవచ్చు. చూడండి, she might go to the party. ఆమె పార్టీకి వెళ్ళవచ్చు. సో మే చూద్దాం. మేలో ఏం చెప్తామంటే, so they may be happy, వాళ్ళు హ్యాపీగా ఉండవచ్చు. They may be happy, వాళ్ళు హ్యాపీగా ఉండవచ్చు. They may have a lot of problems. వాళ్ళకు చాలా ప్రాబ్లమ్స్ ఉండవచ్చు. ఓకేనా? They may talk to her. వాళ్ళు ఆమెతో మాట్లాడవచ్చు. They may talk to her. వాళ్ళు ఆమెతో మాట్లాడవచ్చు. ఓకేనా? సో కుడుతో మాట్లాడదాం. కుడుతో ఏం చెప్పచ్చు? He could be a doctor. అతను ఒక డాక్టర్ అయి ఉండవచ్చు కదా. He could have a girlfriend. అతను ఒక గర్ల్ ఫ్రెండ్ ఉండవచ్చు. సో కుడ్తో he could do that work. అతను ఆ వర్క్ చేయవచ్చు. ఓకేనా? సో వుడ్తో చెప్దాం. So it would be an interesting class. It would have a lot of mistakes. State of action. State of action అని చెప్పచ్చు. So it would do it by itself. So దానికంతగా అదే చేసుకోవచ్చు కదా, ఆటోమేటిక్గా చేసుకోవచ్చు అని చెప్పచ్చు. ఆ ఇట్లో మనం ఏమేమి మాట్లాడతామంటే దాని మీద ఆధారపడుతుంది. మస్ట్ అనేది ఎప్పుడు మీకు తెలిసిందే, అంటే strong assumption, strong belief. So must అనేది స్ట్రాంగ్ అజంప్షన్ అని చెప్పొచ్చు. He must be ఏం చెప్తాం, he must be a police. తప్పకుండా ఒక పోలీస్ ఆఫీసర్ అయి ఉండాలి అంటాం కదా. He must have weapons. తప్పకుండా ఉండాలి. Must have weapons. Weapons కలిగి ఉండాలి తప్పకుండా. He must wear a seat belt while driving. తప్పకుండా సీట్ బెల్ట్ తొడగాలి డ్రైవ్ చేస్తున్నప్పుడు. ఓకేనా గైస్? సో ఇదంతా ఎందులోకి వెళ్తుంది? సింపుల్ ప్రెజెంట్ అంటే ప్రెజెంట్ ఇండెఫినెట్లోకి వెళ్తుంది. So might, may, could, would, must అనేది so when we don't know reality, మనకి రియాలిటీ తెలియనప్పుడు మనం అజంప్షన్ చేస్తాము, కొన్ని గెస్సింగ్ చేస్తాము. ఓకేనా? అలాంటి వాటి గురించి మనం మాట్లాడుకున్నాం.
సో ఇది ఓన్లీ ప్రెజెంట్ టెన్స్ మాట్లాడుకుందాము. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎక్కువ వ్యూస్ ఇవ్వండి, షేర్ చేయండి. సో తర్వాత మనం పాస్ట్ టెన్స్ అనేది మాట్లాడుకుందాం. మీరు ఎక్కువ లైక్స్ ఇచ్చారనుకోండి, ఎక్కువ వ్యూస్ ఇచ్చారనుకోండి, తప్పకుండా పాస్ట్ టెన్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. ఓకేనా? Thank you so much guys.